ఫ్రెండ్స్, ఒక మనిషి కేవలం కొన్ని కూల్ డ్రింక్స్ కొనడానికి బయటకు వెళ్తుంటాడు. తిరిగి వచ్చినప్పుడు అతను పొరపాటున ఒక స్టాండ్ ను తగిలించి పగలగొడతాడు. అతను దాన్ని చిన్న పొరపాటుగా భావిస్తుంటాడు. కానీ తలెత్తి చూసేసరికి గోడలపై కూడా కొన్ని పగుళ్లు కనిపిస్తుంటాయి. ఇదంతా చూసి మనిషి భయపడతాడు. అంతలో ఒక్కసారిగా గాలి వీస్తుంటుంది. ఒక పోస్టర్ అతని దగ్గరకు వచ్చి ఆగుతుంది. ఆ పోస్టర్ ను తీసి చూసినప్పుడు అది గత సంవత్సరం చనిపోయిన కొంతమంది రేసింగ్ డ్రైవర్ల ఫోటోలతో ఉన్నట్లు తెలుస్తుంది. దాంతో అతనికి ఏదో ఘటన జరగబోతోందన్న భావన కలుగుతుంది. ఈ సంఘటనలతో గందరగోళంలో ఉన్న మనిషి తాను ఏదైనా తప్పు చేశానా అని ఆలోచిస్తుంటాడు. అంతలో అతని ఎదురుగా ఉన్న ఒక వ్యక్తి బట్టలపై రాసిన కొన్ని పదాలు అతన్ని మరింత భయాందోళనకు గురిచేస్తుంటాయి. అవి ఇలా ఉంటాయి: జీవితం చాలా కష్టం, నీవు త్వరలో చనిపోతావు అని. ఈ పదాలు చూసిన వెంటనే నిజంగానే ఒక భయంకరమైన సంఘటన జరగబోతుంటుంది. ఒక రేసింగ్ కారు రిపేర్ చేస్తున్నప్పుడు రిపేర్ చేసే వ్యక్తికి స్క్రూ డ్రైవర్ తీసే సమయం ఉండదు. రేస్ డ్రైవర్ వేగంగా అక్కడి నుండి బయలుదేరుతుంటాడు. కానీ రేసింగ్ కారు ఎక్కువ దూరం వెళ్లకముందే ట్రాక్ పై ఉన్న స్క్రూ డ్రైవర్ కారణంగా కార్లు ఒకదానితో ఒకటి ఢీకొట్టుకుంటాయి. దాంతో భయంకరమైన పేలుడు సంభవిస్తుంటుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు చనిపోతారు మరియు ఒక అమ్మాయి తీవ్రంగా గాయపడుతుంది. అంతలో కారు ఇంజన్ ఆమె శరీరంపై పడటంతో ఆమె కూడా చనిపోతుంది. తన భార్య మరణాన్ని తన కళ్ల ముందే చూసిన ఆ మనిషి తీవ్ర దుఃఖంలో మునిగిపోతుంటాడు. కానీ తన ప్రాణాలను కాపాడుకోవడానికి అతను అక్కడి నుండి పారిపోవాల్సి వస్తుంది. అయితే పారిపోతుండగా అతని కాలు జారి ఒక పదునైన లోహం ముక్కపై పడతాడు. ఆ సమయంలో గుండెలు ఆగిపోయేంత భయంతో ఉన్న జనసమూహం బయటకు పరిగెత్తే మార్గం కోసం చూస్తుంటుంది. సెక్యూరిటీ గార్డ్ వారిని మరో దారి గుండా బయటకు పంపుతుంటాడు. అప్పుడు ఆ మనిషి తన స్నేహితుడిని ఈ వైపు పరిగెత్తమని పిలుస్తుంటాడు. కానీ అతని స్నేహితుడు పడిపోతున్న ఒక స్తంభం వైపు చూస్తూ ఉండిపోతుంటాడు. ఇదంతా ఆ మనిషి భయంతో కలవరపడిన మనసులో జరిగిన భ్రమ అని అతని స్నేహితుడు దూరంగా నుండి అరుస్తుంటాడు. మ్యాచ్ ను ఎంజాయ్ చేయి అని అంటుంటాడు.